ఆదిలక్ష్మి చేత మనవన్ని ఇంటి నుండి బయటికి గెంటేలా ప్లాన్ చేయాలి అని అంటూ ఉంటుంది నిషి. వాళ్ళ మనవన్ని ఆదిలక్ష్మి ఎందుకు బయటికి గెంటేస్తుంది అని ఆదిలక్ష్మి గూర్చి ఆలోచిస్తూ వైజయంతి అడుగుతూ ఉండగా, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, తన మనవన్ని తానే ఇంటి నుండి గెంటేస్తుంది అని అంటూ దివ్యాంకకి ఫోన్ చేసి ఒక న్యూస్ని టెలికాస్ట్ చేయమంటుంది. అండ్ నిషి అందరూ హాల్లో ఉండగానే టీవీలో బ్రేకింగ్ న్యూస్ టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. అందులో ముష్టి మాఫియా కొంతమంది పిల్లల్ని ఎత్తుకు వెళ్ళిపోవడం, తర్వాత పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గర చేర్చడం, కానీ ఆ పిల్లలు వాళ్ళ పిల్లలు కాదు అన్న అనుమానంతో పోలీస్ స్టేషన్కి రావడం అంతా చూపిస్తూ ఉంటారు న్యూస్లో. అది చూసిన నిషిక, వదినా మన బాబు మారిపోయే ఛాన్స్ కూడా ఉంది కదా అని అడగడంతో ఆదిలక్ష్మిలో డౌట్ రేజ్ అవుతుంది. చెప్పు కౌశికి, వీడు నిజంగా నా మనవడేనా, సురేష్ కొడుకేనా అని అడుగుతూ ఉండడంతో కౌశికి బాధపడుతుంది. బాబు చేయిని పట్టుకొని వీడు నా కొడుకే అని చెప్తున్నాను కదత్తయ్య అని అంటూ ఉంటుంది. నమ్మకం ఏంటి, వీడు సురేష్ కొడుకని నమ్మకం ఏంటి అని అడుగుతూ ఉంటుంది ఆదిలక్ష్మి. మీరు నమ్మాలి అంటే ఏం చేయాలో చెప్పండి అని సుధాకర్ అడగ్గా పక్కనున్న నిషిక డిఎన్ఏ టెస్ట్ అని అంటుంది. కౌశికి బాధగా సురేష్ వైపు చూస్తుంది. ఇక సురేష్కి బాబుకి డిఎన్ఏ టెస్ట్ చేయించడానికి కౌశికి ఒప్పుకుంటుందా? డిఎన్ఏ టెస్ట్ మార్చాలని నిషి ప్లాన్ చేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.